ఒకప్పుడు చంద్రవంక అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఆకాశంలో తేలిపోయే వెండిమేఘాలు, రాత్రిపూలతో నిండిన తోటలు, పాటలు పాడే ప్రవహించే నదులు ఉండేవి. ఆ రాజ్యంలో లతిక అనే చిన్న రాజకుమారి ఉండేది. ఆమె మనసు మంచితనంతో నిండిపోయి ఉండేది. కాని ఆమెకొక చిన్న సమస్య. యావరికి మాట్లాడటానికి చాలా భయం. సభలో మాట వినిపించటానికి తడబడేది. ఒక రాత్రి లతిక కోట వెనుక అడవిలో నడుస్తూ ఉండగా ఒక చిన్న ప్రకాశం ఆమెను ఆకర్షించింది. ఆ ప్రకాశం దగ్గరికి వెళ్తే ఒక చిన్న పరి తన రెక్కలు విరిగిపోయి ఏడుస్తోంది. లతిక అల్లాడిపోయి పరీను చెంపమీద పెట్టి, ఎందుకు ఏడుస్తున్నావు చిన్నారీ అని మృదువుగా అంది. పరీ తన చిన్న స్వరంతో, నన్ను మాయగాలులు దూరంగా ఊదేశారు. నా మంత్రరెక్క విరిగిపోయింది. నేను నక్షత్రాల రాజ్యానికి వెళ్ళలేకపోతున్నాను అని అంది. లతిక వెంటనే ఆమెను కోటకు తీసుకెళ్లి అందమైన వెండితీగలు, రేయిపూలతో ఆమె రెక్కను నెమ్మదిగా కుట్టివేయింది. కొన్ని గంటల్లో పరి మళ్లీ ప్రకాశించే వెలుగుతో రెక్కలు కొట్టింది. ఆమె ఆనందంతో, రాజకుమార్తె లతికా, నువ్వు నాకు జీవమిచ్చావు. దీనికి బదులుగా నేను నీకొక వరమిస్తాను అని అంది. లతిక భయంతో, నాకు ఏ వరం అవసరం లేదు. నేను ఇతరులకు సహాయం చేస్తాననేదే నా ధర్మం అంది. అది విన్న పరి చిరునవ్వుతో, అదే నీకు వరం కావాలి అని ప్రకటించింది. అప్పుడు పరి తన మంత్రదండం ఊపగానే లతిక గుండె నుంచి బంగారు వెలుగు వెదజల్లింది. ఆమె గొంతులో కొత్త శక్తి కలిగింది. తన మాటలు స్పష్టంగా, ధైర్యంగా వినిపించటం మొదలైంది. ఆరజురోజు రాజసభలో రాజు అడిగాడు, మన రాజ్యం కోసం యావరైనా కొత్త ప్రతిపాదనలు ఉన్నాయా? అప్పుడు మొట్టమొదటిసారి లతిక ధైర్యంగా నిలబడి అందరికీ సుస్పష్టంగా మాట్లాడింది. ఆమె మాటలు అందరికీ ఆశ్చర్యం, ఆనందం కలిగించాయి. ఆమె చెప్పిన జ్ఞానం చూస్తే రాజు కూడా గర్వంతో నిండిపోయాడు. అదే రాత్రి ఆకాశంలో ఒక నక్షత్రం ప్రత్యేకంగా మెరిసింది. లతికా చిరునవ్వు చిందించింది. ఎందుకంటే ఆమెకు తెలుసు, ఆ పరి ఇంకా తనను చూసి ఆశీర్వదిస్తున్నట్టుంది.